సద్గురు సాయినాథ్ నమో నమః. హరే ఓం హరే ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. అనంత కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
జయ జయ గణనాథ భగవన్ గిరిజాతనుజాత గజవర ముఖయుత శివసుత నత జన గజవర ముఖయుత శివసుత నత జన పరిపాలక దేవా స్వామిన్ జయ జయ గణనాథ. ప్రియతో వరదో భవతు ఇత్యక్షతోదకం విసృజేత్. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతి ప్రసాదం. గణపతి దగ్గర రెండు అక్షతలు తీసుకోండి, శిరస్సు పైన వేసుకోండి. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణాతు. తరంగ సద్గురు పూజాం కరిష్యే. చేతులు తుడుచుకొని చేతుల అక్షతలు ఒక పుష్పాన్ని తీసుకోండి. ధ్యానం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖరం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సద్గురు పరబ్రహ్మణే నమః. ధ్యాయామి. ఏడు రోజుల కింద ఏ సాయినాథుని కలశంలో ఆవాహన చేసుకున్నామో ఆ స్వామి అక్కడ కూర్చున్నట్టుగా భావన చేసి అక్షతలు పుస్తకం పైన కలశం పైన వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆగచ్చ సద్గురుదేవాస్థానే చాత్ర స్థిరో భవ యావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సన్నిధౌ. గుణాత్మనే నమః. ఓం అనంత కళ్యాణ గుణాయ నమః. ఓం అమిత పరాక్రమాయ నమః. ఓం జయినే నమః. ఓం దుర్దర్శ అక్షోభ్యాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం త్రిలోకేషు అవిఘాత. మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. సమస్త భక్త జనావళికి గురు పౌర్ణమి, మనమందరము చెప్పుకునే వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, స్థానిక ఆలయంలో, సాయినాథుని యొక్క ఆలయంలో గత ఏడు రోజులుగా సాయి సచ్చరిత దివ్య గాన అమృతాన్ని పారాయణంగా నూట ఎనిమిది మంది భక్తుల చేత సామూహికంగా పారాయణం పూర్తి చేసుకొని నేడు పౌర్ణమి రోజున స్వామివారి యొక్క దివ్య పాదుకలకు భక్తులందరి చేత ఫల పంచామృత అభిషేకం మరియు అష్టోత్తర శతనామార్చనతో పాటు ఏడు రోజుల క్రితం స్థాపన చేసినటువంటి కలశాన్ని ఉద్వాసన చేసి అవభృత స్నానంగా అందరిపైన ప్రోక్షణ, దానితో పాటు వ్యాస పూర్ణిమను పురస్కరించుకొని వ్యాసుడు అంటే మనకేమనుకుంటామంటే కృష్ణద్వైపాయనుడు అనేటువంటి వాడికి వ్యాసుడు అని పేరు. కానీ వ్యాసుడు అంటే ఒక మన మన భాషలో మనం చెప్పుకోవాలంటే ఒక అధికారం. వ్యాస పీఠం పైన ఎవరైతే కూర్చుంటారో సాక్షాత్తు నారాయణుడితో సమానం కనుక ఆ వ్యాసుడిగా ఎవరెవరు అవతరించినారు అంటే సాక్షాత్తు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని మనందరం చెప్పుకునేది. అటువంటి గురువు మొట్టమొదటిసారిగా పరమశివుడి గురించి ఆలోచిస్తే దక్షిణామూర్తిగా అవతరించినాడు. అదే గురువు విష్ణుమూర్తిగా ఆలోచిస్తే కృష్ణం వందే జగద్గురు అన్నాడు. అదే గురువును అమ్మవారిగా ఆలోచన చేస్తే గురుమండల రూపిణి అయి పరాశక్తిగా అవతరించింది. అటువంటి మూడు స్వరూపాలలో ఉండే పరమాత్మ కూడా పరమశివుడు సాక్షాత్తు తన పుత్రుడైనటువంటి స్కందుని దగ్గర ఓంకారం యొక్క అమృతాన్ని మొత్తం అంతా గావించినాడు కనుక శిష్యుడిగా ఉన్నాడు. అదే శ్రీకృష్ణ పరమాత్ముడు సాక్షాత్తు నారాయణమూర్తి అవతారాన్ని ఎత్తి సాందీపుని దగ్గర కూడా శిష్యరికము చేసి గురువు యొక్క తత్వాన్ని తెలుసుకున్నాడు. అదే సాక్షాత్తు జగన్మాత పరమశివుడి దగ్గర శిష్యురాలిగా ఉండి గురుతత్వాన్ని తెలుసుకున్నది. కనుక ఏ వ్యాసుడైతే ఉద్భవించిన రోజుందో ఆ రోజు ఈ రోజు కనుక అటువంటి వ్యాసుడు ఉద్భవించిన రోజును పురస్కరించుకొని స్థానిక షిరిడీ సాయినాథుని ఆలయంలో షిరిడీ సాయినాథుని యొక్క పాదుకలకు సామూహికంగా ఫలపంచామృత అభిషేకాన్ని మరియు అటు ప్రతి పౌర్ణమికి పెట్టేటువంటి మహా అన్న ప్రసాదాన్ని భక్తులు స్వీకరించి వెళ్ళి స్వామి కృపకు పాత్రులు అవుతున్నారు. అలా పాత్రులు కాని వాళ్ళ కోసం ఇక్కడ ఉండేటువంటి యొక్క మీడియా మిత్రులు మనకు చూపిస్తూ మనను పునీతులను చేస్తున్నటువంటి చూపిస్తున్న వారికి, చూసిన వారికి, చేసిన వారికి అందరికీ కూడా అటు వ్యాస భగవానుడి యొక్క ఇటు సద్గురు సాయినాథుని యొక్క పరిపూర్ణ అనుగ్రహ విశేషముల చేత ఆయురారోగ్య భోగ భాగ్యాలతో పాటు ప్రధానమైనది అందరికీ కావలసింది ప్రశాంతమైనటువంటి జీవితాన్ని స్వామి అందించాలని మనసారా ప్రార్థన చేస్తూ ఇటువంటి ధర్మ కార్యా కార్యాలయం మనందరి చేత ఎప్పుడు చేయించాలని, మన మనస్సు ధర్మ మార్గం వైపే ఉండాలని, సనాతన వైదిక ధర్మాన్ని కాపాడేందుకు భగవంతుడు ఏదో అవతారాన్ని ఎత్తుతాడు కనుక అటువంటి అవతారాల్లో ప్రధానమైన అవతారం వ్యాస భగవానుడు. అటువంటి వ్యాసుడు మన అందరి మనసుల్లో వచ్చి తాను రచించిన ఏ పద్దెనిమిది పురాణాలు ఉన్నాయో, ఎందుకంటే వేదాన్ని చదివేటంత హక్కు మనందరికీ లేదు కనుక ఆ వేదాన్ని నాలుగు భాగాలుగా చేసి శిష్యులకు అందించినాడు. పంచమ వేదంగా మనందరము చెప్పుకునేందుకు, వినేందుకు, అనేందుకు పద్దెనిమిది పురాణాలను, పద్దెనిమిది ఉప పురాణాలను, పంచమ వేదంగా మహాభారతాన్ని కూడా రచించినటువంటి ఆ వేదవ్యాసుని యొక్క అనుగ్రహం కూడా మనందరికీ కలిగి ధర్మ మార్గం వైపు మనందరినీ నడిపించాలని కోరుతూ సద్గురు సాయినాథ మహారాజుకి జై.